ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో గత 3 సంవత్సరాలుగా ఏనుగుల గుంపు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దీని ప్రభావం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో అయితే మరీను. పులిచెర్ల మండలంలో దాదాపు 3 సంవత్సరాలుగా ఏనుగుల గుంపు సంచరిస్తూనే ఉన్నాయి. దీంతో స్థానిక రైతులు వేసిన పంటలు అరటి, మామిడి, కొబ్బరి, టమోటా, వరి ఇతరత పంటలపై అవి తమ దాడులను కొనసాగిస్తుండడంతో రైతులు తీవ్రంగా కష్ట నష్టాలు పాలవుతున్నారు. ఏడాదికి ఒకసారి వచ్చే పంటలు కూడా ఈ ఏనుగుల గుంపు సంచరిస్తూ తమ దాడులను కొనసాగిస్తుండడంతో రైతులు తీరని కష్టాల పాలు అవుతున్నారు. వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు అటవీ శాఖ అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ పులిచెర్ల మండలంలోకి వచ్చి తిష్ట వేస్తున్నాయి. వీటి బారి నుండి పంటలు కాపాడడానికి అటవీ శాఖ అధికారులు నూతనంగా ఆలోచనలు మొదలుపెట్టారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని కల్లూరు, పాళ్యం, దేవలంపేట పంచాయతీ అటవీ సరిహద్దుల్లో అడవి జంతువుల నుంచి రక్షణ కల్పించేందుకు అధికారులు సోలార్ రిఫ్లెక్ట్ లైట్లను ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నారు. సరిహద్దుల్లో ఇటీవల ఏనుగుల దాడులతో పంటలకు అపార నష్టం కలుగుతుంది. దీనిని నివారించడానికి సోలార్ రిఫ్లెక్ట్ లైట్లను అందుబాటులోకి తెస్తున్నారు. దీంతో పంటలకు రక్షణ ఉంటుందని FSO Mohammed Shafi పేర్కొన్నారు. ఆ రిఫ్లెక్ట్ లైట్ల వెలుగుల్నే మనం ఈ దృశ్యాల్లో గమనిస్తున్నాం.